హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ ఫ్రై చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. ముందుగా వంకాయలు క్లీన్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఆ తరువాత వంకాయలో పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకొని ఇలా 4 పచ్చాలుగా కట్ చేసుకొని ఈ ఉప్పు వాటర్లో వేసుకోవాలి. ఇలా అవన్నీ అలాగే చేసుకొని ఆ వాటర్లో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల బ్లాక్ షేడ్లో రాకుండా వంకాయలు ఎలా కోసామో అలాగే ఉంటాయి. వంకాయ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఏమేంటియో చెప్తాను. ఎండుమిర్చి, రెండు యాలకులు, చెక్క లవంగం, మినప్పప్పు, జీలకర్ర, మెంతులు, వేరుశనగపప్పు, చికెన్ మసాలా పొడి కొంచెం అండి, చిన్నుల్లిపాయలు, కొంచెం కందిపప్పు, కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు లేదా తురుము పెట్టుకున్న కొబ్బరి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్. ముందుగా బాండీ పెట్టుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పక్కన మరో బాండీ పెట్టుకొని హీట్ ఎక్కిన ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేపనివ్వాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడు మరొక బాండీలో 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇలా హీట్ అయిన ఆయిల్లో ముందుగా మినప్పప్పు, కొంచెం కందిపప్పు, కొంచెం వేరుశనగపప్పు, కొంచెం మెంతులు. ఇందాక ధనియాలు మర్చిపోయానండి, ఇద్దోండి ధనియాలు కొంచెం, కొంచెం జీలకర్ర, చెక్క లవంగం, యాలుక, ఎండుమిర్చి, కొబ్బరి, ఎండు కొబ్బరి అండి, కొంచెం కొత్తిమీర, 2 చిన్నుల్లిపాయలు, కరివేపాకు వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా వేగనిచ్చాలి. ఎర్రగా వచ్చేంత వరకు వేగనిచ్చాలి. ఇలా ఎర్రగా వేగేంత వరకు వేగనిచ్చాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వేపుకొని చల్లార్చుకోవాలి. ఈ వంకాయల్ని వేపుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఈ కారాన్ని వంకాయలో పెట్టి పెట్టుకోవాలి. ఇలా అన్నిటికీ ఆ కారాన్ని అన్నిటికీ పట్టియాలి. పట్టించిన తర్వాత ఈ వేపిన నూనె ఉంది కదండి, కొంచెం ఆయిల్ అట్లాగే ఉంచి ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, తాలింపు గింజలు, 2 చున్నులపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి తీసుకోవాలి. ముందుగా తాలింపు గింజలు వేసుకోవాలి. ఆనియన్, కొట్టి పెట్టుకున్న చున్నులపాయి, చిటికెడు పసుపు, ఇందాక చికెన్ మసాలా పొడి ప్యాకెట్లో కొంచెం పొడి వేసుకోవాలి, కొంచెం కరివేపాకు. ఈ మిగిలిన కారాన్ని మనకి ఎంత కావాలంటే గ్రేవీ అంత తీసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కారం పెట్టిన వంకాయల్ని వీటిల్లో వేసుకోవాలి. ఇంతేనండి వంకాయ ఫ్రై, గుత్తి వంకాయ ఫ్రై. ఇదిగోండి కొంచెం కొబ్బరి వేసుకుంటున్నాను, తురిమిన కొబ్బరి. లాస్ట్గా కరివేపాకు వేసుకొని సర్వ్ చేసుకోవడం. Please subscribe, share, like. Thank you అండి.